Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ సీఎం వైఎస్ జగన్ పాలన కావాలంటే లైక్ చేయండి, వద్దంటే కామెంట్ చేయండి. హైదరాబాద్ నాంపల్లిలోని సిబిఐ ప్రత్యేక కోర్టులో మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన అత్యంత కీలకమైన అక్రమాస్తుల కేసు విచారణ మరోసారి రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఇటీవల వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ దాఖలైన పిటిషన్పై కోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలు అందరూ ఊహించని దానికంటే భిన్నంగా ఉండడంతో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. కోర్టులో ఏం జరుగుతుందన్నదాన్ని ఉత్కంఠగా ఎదురుచూస్తున్న రాజకీయ వర్గాలకు, ప్రజలకు ఈ పరిణామం నిజంగానే ఊహించని షాక్ ఇచ్చింది. విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన నేపథ్యంలో ఈ నెల 14వ తేదీన కోర్టు ఎదుట హాజరు కావాలంటూ గతంలో న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలపై మాజీ ముఖ్యమంత్రి తరపు న్యాయవాదులు మినహాయింపు కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యమంత్రి హోదాలో తాను వ్యక్తిగతంగా హాజరైతే ప్రత్యేక భద్రత ఏర్పాటు చేయాల్సి రావడం రాష్ట్ర యంత్రాంగానికి అదనపు భారం అవుతుందని, కాబట్టి వ్యక్తిగత హాజరు మినహాయించాలని లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతానని పిటిషన్లో కోరారు. ఇది కేవలం ఒక రొటీన్ ప్రక్రియగా భావించిన సిబిఐ తరపు న్యాయవాదులు మాత్రం దీనికి గట్టిగా అభ్యంతరం తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సంచలన తీర్పును వెలువరించింది. వ్యక్తిగతంగా హాజరు మినహాయింపు పిటిషన్ను తిరస్కరించడం కాకుండా కోర్టు ఈ కేసులో కొత్త కఠినమైన షరతులను విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. తదుపరి విచారణ పూర్తయ్యే వరకు కేసుకు సంబంధించిన ప్రధాన నిందితుడు ఎవరైనా సరే కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లకూడదు అనే ఆంక్షలు తాజాగా విధించింది. ఇన్నాళ్లు కేవలం ఒక్కో పర్యటనకు అనుమతి కోరుతున్న విధానానికి భిన్నంగా ఏకమొత్తంగా విదేశీ పర్యటనలపై ఆంక్షలు విధించడం రాజకీయ వర్గాలు మింగుడు పడటం లేదు. ఈ కేసు ఇప్పటికే దాదాపు దశాబ్దాల కాలంగా సాగుతున్న నేపథ్యంలో విచారణను త్వరితగతిన పూర్తి చేయాలనే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ఈ నిర్ణయం వచ్చిందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరితే ఏకంగా విదేశీ పర్యటనపై ఆంక్షలు పడతాయని ఎవరూ ఊహించలేదు. ఇది రాజకీయంగా, వ్యక్తిగతంగానూ మాజీ ముఖ్యమంత్రికి పెను సవాలుగా పరిణమించింది. కేసు విచారణ వేగవంతం కానుందన్న సంకేతాలు కోర్టు తీర్పులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి ఈ తాజా షాక్పై ఎలాంటి న్యాయపరమైన నిర్ణయం తీసుకుంటారో, తదుపరి విచారణకు వ్యక్తిగతంగా హాజరవుతారో లేదో అనేది రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ కేసు తీర్పుల ఆలస్యంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ఈ తీర్పు కొంతమేర సమాధానం చెప్పినట్లయింది. అయితే ఈ ఆంక్షలు కేవలం తాత్కాలికమేనా లేదా శాశ్వతమా అనేది పూర్తి స్థాయి తీర్పుతోనే తేలనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.